జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన మానసిక ఆందోళనలో ఉన్నాడు అతనికి ఓటమి అర్థమైపోయింది రాత్రుల్లో నిద్ర రావడం లేదు అందుకే అంటున్నాడు మేము సిద్ధమని అవినీతి డబ్బులతో పెద్ద పెద్ద కట్టౌట్లు పెడుతున్నాడు మిమ్మల్ని ఓడించి ఇంటికి పంపించడానికి మేము సిద్ధమని ప్రజలు నిర్ణయించారు సిద్ధమంట దేనికి సిద్ధం మీ జీవితాలను నాశనం చేసి ఈ రోజు మళ్లీ నేను సిద్ధమంటే నమ్మడానికి సిద్ధంగా ఉన్నామా అని అడుగుతున్నా అందుకే ఆ కట్అవుట్ చూసిన ప్రతిసారి ప్రభుత్వం పెట్టిన బాధల మీకు గుర్తురా మీ పెరిగిన ధరలు పన్ను బాధుడు గుర్తుకు రావాలి రాష్ట్రంలో హింసా రాజకీయాలు మారిపోయిన కంపెనీలు ఉపాధి లేని వలసలు ఆ కట్అవుట్ చూసి మీకు గుర్తు రావాలి గుర్తొచ్చి మళ్ళీ ఓడిస్తామనే సంకల్పంతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది